ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గుత్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమించినందున వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎవరికి కేటాయించిన సీట్లలో వారు కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గుంతకల్లు నియోజకవర్గ జనసేన బాధ్యులు శ్రీ
ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి పసుపు సైన్యానికి, జన సైన్యానికి, కాషాయ దళపతులకి, మరీ ముఖ్యంగా ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు, ఆత్మీయ నాయకుడు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి, మన పసుపు దళపతి వెంకట శివుడు యాదవ్ గారికి, కాషాయ దళపతి రాజేష్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వెనకుండి మొత్తం తానే నడిపించినటువంటి యువ నాయకుడు, నా ఆత్మీయ సోదర సమానుడు ఈశ్వర్ గారికి, ఈ రోజు మార్కెట్ యార్డు ప్రమాణ స్వీకారం జరుగుతున్నట్లేదు, ఏదో ఒక యువజన మహోత్సవం జరుగుతున్నట్టుంది. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. పెద్దయినా ఏదో మా చిన్న వయసులో ఉన్నప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ అన్నా, సింగిల్ విండో చైర్మన్ అన్నా, పెద్ద పెద్ద మీసాలుండి 60 ఏళ్ళ వయసులో లెక్క తగ్గుతుంది ఈ పదవులు మాకు దక్కమైనటువంటి నిరుత్సాహంతో ఉంటుంది. కానీ ఈ రోజు నిజమంటే కూటమి ప్రభుత్వంలో తన అద్భుతమైనటువంటి నాయకత్వంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా దార్శనికమైనటువంటి నేత శ్రీ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆయనకి ఖచ్చితంగా అంటే భాగస్వామిగా ఉండాలి అని చెప్పి తన అద్భుతమైనటువంటి పోరాట ఫలితంతో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు యువతకి ఖచ్చితంగా అంటే పెద్ద పీట అనేటువంటి ఉద్దేశంతో యువగళం రథ సారథి నారా లోకేష్ గారి అద్భుత సారథ్యంతో ఈ రోజు ఒక నవ యువకుడికి ముఖ్యంగా నాకు ఎంతో సంతోషమైనటువంటి విషయం, చిన్న వయసులోనే గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి అలంకరించినటువంటి జంగల్ చెరువు ప్రతాప్ కి మా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతున్నా. మిత్రులారా, ఏది ఏమైనా యువ నాయకత్వంతో ఉరకలేసే ఉత్సాహంతో ఈ కూటమి ప్రభుత్వం వెళ్తుందనే దానికి నిదర్శనమే ఈ యువ నాయకత్వం. వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి కూటమి పెద్దలైనటువంటి మా గుమ్మనూరు జయరాం గారికి నిజంగా మనస వాచ కర్మణ మా జనసేన పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా గత ప్రభుత్వంలో 217 మార్కెట్ యార్డులు కానీ 150 సబ్ యార్డులు కానీ ఉత్సవ గ్రహాలుగా చేసినటువంటి ఘనత గత ప్రభుత్వంది. కానీ ఈ ప్రభుత్వంతో యువకులని ఆడవాళ్ళకి పెద్దపీట వేస్తూ మా ప్రభుత్వం నిజంగా రైతులకి అనుసంధానంగా ఖచ్చితంగా అంటే గిట్టుబాటు ధర విషయంలో అయితే ఏమి, ఎరువుల విషయం అయితే ఏమి, ప్రతి ఒక్క విషయంలో అండగా ఉండాలనే విషయంతో ముఖ్యంగా యువకులైతే ఈ కాలం టెక్నాలజీని వినియోగించుకుంటూ అద్భుతమైనటువంటి వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకొని పోతారని చెప్పి మాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏది ఏమైనా ఇలాంటి కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించినటువంటి గుత్తి మండల పట్టణ గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కూటమి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం మరికొద్ది క్షణాల్లోనే స్టార్ట్ అవబోతోంది. ఎమ్మెల్యే గారు వెయిట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కుర్చీలో కూర్చోవలసి.